లేటుగా నిద్రించే మగవారు ఈ విషయాన్ని ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. నిత్యం వ్యాయామం చేయటం, సరైన సమయానికి పౌష్టికాలతో కూడిన ఆహారం తీసుకోవటం ఎంత అవసరమో రోజు తగినన్ని గంటలు నిద్రపోవడం కూడా అంతే అవసరం. ఇది మనకు వైద్యులు ఎప్పటి నుండో చెబుతూ వస్తున్నారు. అయితే నిద్రకు సంబంధించి తాజాగా మనకు తెలిసిన మరో విషయం ఏంటంటే, రాత్రిపూట బాగా ఆలస్యంగా నిద్రించే మగవారు నిర్దిష్ట గంటల కన్నా బాగా తక్కువగా లేదా బాగా ఎక్కువగా నిద్రించే మగవారిలో వీర్య కణాలు బాగా నశిస్తాయట. అంతేకాదు, ఆ వీర్యంలో ఉండే శుక్రకణాలకు సరైన కదలిక ఉండదట. దీంతో అలాంటి మగవారికి సంతానం కలిగే అవకాశం చాలా తక్కువగా ఉంటుందట. చైనాకు చెందిన పలువురు సైంటిస్టులు తాజాగా చేసిన పరిశోధనలో ఈ విషయం వెల్లడైంది. చైనాలోని హార్బిన్ మెడికల్ యూనివర్సిటీకి చెందిన సైంటిస్టులు ఈ మధ్య ఒక పరిశోధనను చేపట్టారు. వారు కొంతమంది మగవారిని తమ పరిశోధనకు ఎంచుకున్నారు. అనంతరం వారిని రెండు గ్రూపులుగా విభజించారు. ఒక గ్రూప్కు చెందిన వారిని చాలా త్వరగా, అంటే రాత్రి 8 నుంచి 10 గంటల లోపే నిద్రించమని చెప్పారు. అలా వారు 7 నుంచి 9 గంటల పాటు నిద్రించారు. ఇక రెండో గ్రూపు వారిని రాత్రి బాగా ఆలస్యంగా నిద్రించమని వారు చెప్పారట. వారిని 7 గంటల నిద్రకు మించకుండా లేపారు. అనంతరం ఇరు గ్రూపులకు చెందిన వారి వీర్యం శాంపిల్స్ ని తీసుకొని టెస్ట్ చేశారు. దీంతో తెలిసిందేంటంటే, రాత్రిపూట 8 నుంచి 10 గంటల లోపు నిద్రపోయి 7 నుంచి 9 గంటల పాటు నిద్రించిన మగవారిలో వీర్యం చాలా నాణ్యంగా ఉన్నట్లు గుర్తించారు. ఆ వీర్యంలో శుక్రకణాలు బాగా కదలికతో ఉన్నట్టు తేల్చారు. ఇక రెండో గ్రూప్లో వీర్య నాణ్యత బాగా తక్కువగా ఉన్నట్టు గుర్తించారు. అంతేకాదు, ఆ వీర్యంలో శుక్రకణాల సంఖ్య సాధారణం కన్నా 25% తక్కువగా ఉందని తేల్చేశారు. ఉన్న కణాలకు కూడా సరైన కదలిక లేదని గుర్తించారు. దీంతో వారు చెబుతున్నదేమిటంటే, సంతానం కావాలని కోరుకునే మగవారు రాత్రిపూట వీలైనంత త్వరగా నిద్రించాలని అంటున్నారు. 10 గంటల లోపే నిద్రించాలని, అంతకు 2 గంటల ముందే అంటే రాత్రి 8 గంటల వరకు భోజనం చేయాలని చెబుతున్నారు. అలా రోజు 7 గంటలకు తక్కువ కాకుండా 9 గంటలకు ఎక్కువ కాకుండా నిద్రిస్తే అలాంటి మగవారిలో వీర్య నాణ్యత పెరుగుతుందని, శుక్రకణాల కదలికలో మార్పు వస్తుందని, తద్వారా సంతాన సాఫల్యత పెరుగుతుందని కూడా చెబుతున్నారు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.